మనకి ఆ, శివానంద లహరిలో ఇరవై తొమ్మిదవ శ్లోకంలో సౌఖ్యం, అసలు సౌఖ్యం అంటే అర్థం ఏమిటి? సంతోషంగా ఉండటం. కానీ ఇక్కడ ఆదిశంకర వారి ఆదిశంకరాచార్యులు వారు చెప్పే సౌఖ్యం వేరే అన్నమాట. అంటే మనకి శివుడి మీద భక్తి కలిగినప్పుడు, ఆయన చూపించే కరుణ మనపై ఉన్నప్పుడు ఉండే స్థితిని సౌఖ్యంగా చేశారన్నమాట, చెప్పారు. అలాంటి సౌఖ్యాన్ని మీరు నాకు ఉపదేశం రూపంలో చెప్పండి స్వామి అని చక్కగా అడుగుతున్నారు. అలాంటి ఒక చిన్న కథ ద్వారా ఒక చిన్న పిల్లవాడు ఎలా పరమశివుడి యొక్క భక్తికి భక్తికి పాత్రుడయ్యాడు, ఇంకా ఆయన కరుణకి ఎలా కారణమయ్యాడు అనేది చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఉజ్జయిని అనే ఊరిలో శ్రీకరుడు అనే చిన్న పిల్లవాడు ఉన్నాడు. సరిగ్గా అంత ఊహ తెలిసిన వయసేమి లేదు ఆ పిల్లవాడికి, తొమ్మిది సంవత్సరాల వయసు మాత్రమే. అయితే ఆ పిల్లవాడికి ఆ పరమశివుడి యొక్క కరుణా కటాక్షాలు ఎలా లభించినయి, దానితో అతను ఎలా సౌఖ్యంగా ఉన్నాడు అనేది ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఉజ్జయిని రాజ్యానికి, ఉజ్జయిని అంటేనే చాలా పుణ్యక్షేత్రం అండి. అక్కడ మనకి శివుడు మహాకాళేశ్వరుడు నిత్యం భస్మాభిషేకంతో అలరారుతూ ఉంటారు. ఆ పేరును తలుచుకున్నా చాలు పుణ్యం వస్తుంది అంటారు. అంతటి గొప్ప క్షేత్రమైన ఉజ్జయినిలో చంద్రసేనుడు అనే ఒక మహారాజు ఆ ఉజ్జయిని దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు, ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. అలా ఆ చంద్రసేనుడేంటి, గొప్ప శివభక్తుడు అనమాట. చక్కగా ప్రతినిత్యం ఆయన ఉజ్జయిని మహాకాళేశ్వరుడి దగ్గరికి వెళ్ళి చక్కగా పూజా పునస్కారాలు నిర్వహించుకొని వచ్చి రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. ఇలాంటి గొప్ప శివభక్తుడు, ఆయనకి ఎలాంటి కోరికలు లేవు. ఇది గమనించాలి. అన్ని కోరికలతో వెళ్ళటం లే అతను శివుడి దగ్గరికి, ఓన్లీ అతని కరుణ కోసం మాత్రమే వెళ్తున్నారు. అంత గొప్ప భక్తిగా ఉన్నాడు. అయితే ఈయనకి ఒక అతనితో స్నేహం ఏర్పడుతుంది. అతని ఎవరు? మణిభద్రుడు అని శివ పార్షదుల్లో ఒకరనమాట. శివ పార్షదులు అంటే శివలోకంలో ఉండే వాళ్ళని శివ పార్షదులు అంటారు. విష్ణు పార్షదులు అంటే విష్ణు లోకంలో ఉండే వాళ్ళని విష్ణు పార్షదులు అంటారు. ఆ ఇప్పుడు ఒక జీవి చనిపోయినప్పుడు, అదే మనం చనిపోయినప్పుడు ఆ జీవిని తీసుకొని వెళ్ళడానికి ఆ విష్ణు అంటే విష్ణువుని కొలిచే వాళ్ళైతే విష్ణు పార్షదులు వస్తారు. అంటే వాళ్ళు పుణ్యం చేసుకొని ఉంటే, వీళ్ళు కూడా శివభక్తులు కానీ మంచి పుణ్యం చేసుకొని ఉంటే వాళ్ళని స్వయంగా తీసుకొని వెళ్ళడానికి శివ పార్షదులు వస్తారు. లేదు ఆ చనిపోయిన జీవి పాపం చేసి ఉంటే వాళ్ళని తీసుకెళ్ళడానికి యమభటులు వస్తారు. ఇది క్లుప్తంగా పార్షదులు అంటే శివ పార్షదులు శివలోకంలో ఉంటారు, విష్ణు పార్షదులు విష్ణులోకంలో ఉంటారు. ఆ శివలోకంలో శివ పార్షదుల్లో మణిభద్రుడు అనే అతనితో ఈ రాజుకి చక్కటి స్నేహం ఏర్పడింది.
ఇంకా కైలాసంలో చెప్పాలా, కైలాసం అంతా చింతామణులతో నిండి ఉందంట. చింతామణి అంటే ఏంటి? మణి. చింతామణి ఒక రత్నం పేరు అనమాట. ఆ చింతామణి ఎవరి దగ్గరైతే ఉంటుందో వాళ్ళకి ఎలాంటి చింతలు ఉండదు, దేనికి కొరత కరువు ఉండదు అని ఒక పేరు. అలాంటి చింతామణి రత్నాలు కైలాసంలో కావలసినన్ని ఉన్నాయంట. ఇతనికి చంద్రసేనుడికి ఏర్పడిన మంచి స్నేహం వల్ల ఈ మణిభద్రుడు ఆ చింతామణిని తీసుకొని వచ్చి ఒకదాన్ని ఒక చింతామణిని తీసుకొచ్చి ఒక రత్నాన్ని తీసుకొచ్చి ఈ రాజుకి ఇచ్చారు. ఈ రాజు ఏం చేశాడు? ఆ నాకేం కోరికలు లేవు కదా, నాకేమి అవి కావాలి ఇవి కావాలని కోరికలు నాకేమీ లేవు, కానీ శివప్రసాదంగా నా ఇంటికి వచ్చిన ఈ మణిని నేను ఎల్లప్పుడూ జాగ్రత్తగా చూసుకోవాలన్న భావంతో దాన్ని మెడలో వేసుకున్నాడు. చక్కగా ఈ చింతామణిని మెడలో ధరించటం వల్ల, ఇంకా ఈయన ప్రతినిత్యం శివ పూజ చేసుకోవటం వల్ల ఇతని మొహం ఎలా ఉంది? మంచి కాంతితో మంచి తేజస్సుతో వెలిగిపోతుందంట. అలా ఆయన సభలోకి వచ్చి కూర్చుంటే ఆయన రాజసం, ఆయన తేజస్సు చూసిన వాళ్ళకి కన్నుల పండగగా ఉందంట. మంచి స్వభావం కలిగిన వాళ్ళకి ఎంతో అందంగా కనిపిస్తున్నారు రాజుగారు. కానీ చెడ్డ స్వభావం ఉంటున్నారు కదా, ఉంటారు కదా కొంతమందికి, అలాంటి వాళ్ళు ఈర్ష్యతో అంటే కుళ్ళుతో కుళ్ళిపోతున్నారు. ఈ రాజుకేంది ఉన్నట్టుండి ఎంతో తేజస్సు ఎంతో రాజసం ఉట్టి పడుతుంది, ఏదో తెలియని మార్పు ఈ రాజుగారిలో అని ఈర్ష్యతో రగిలిపోయే సామంతులు ఏం చేశారు? శత్రు రాజులతో చేతులు కలిపి ఈయన రాజ్యంపై దాడి చేసి ఆ చింతామణిని తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకొని వెళ్ళి శత్రు రాజులతో చేతులు కలిపారు. చెప్పా పెట్టకుండా యుద్ధం చేసి ఇతన్ని ఓడించాలి అని నిర్ణయం తీసుకున్నారు. అది ఎలాగొక్కలా చక్కగా ఈ రాజుగారి చెవికి చేరుతది. అంతా శివ సంకల్పం అనుకుంటాడు అంతే అనేసి వెళ్ళి ఈయన ఏం చేస్తారు, చక్కగా శివలింగం ముందు కూర్చొని అక్కడ ఏమేమి ఏర్పాటు చేసుకున్న శివ పూజకి, శివుడి యొక్క అభిషేకానికి కావలసిన ఆ సామాన్లన్నీ ఏర్పాటు చేసుకున్నారు. భస్మోదకాలు, గంగా జలాలు, ఫలోదకాలు, ఇంకా గంధ ఉదకాలు, ఇలా అన్ని రకాలు రకరకాల నైవేద్యాలు, మారేడు పత్రాలు, ఆయనకి నచ్చిన పువ్వులన్నీ, శంకు పువ్వుల దగ్గర నుంచి రకరకాల పువ్వులు ఇలా అన్ని సేకరించి అభిషేకానికి కూర్చున్నాడు. మనం మొదట్లో ఏం చెప్పుకున్నాం, అసలు కథంతా ఈ శ్రీకరుడు అనే కుర్రవాడి గురించే కథ, చిన్న పిల్లవాడి గురించి కథ. ఈ శ్రీకరుడు గొల్లవాడు అన్నమాట. అంటే ఆవుల్ని కాచుకుంటూ ఉంటారు కదా, పాలు తీసుకుంటూ ఉంటారు కదా. ఈ పిల్లవాడు గొల్లవాడు. ఈ పిల్లవాళ్ళ తల్లిదండ్రులు అంటారు ఆ రోజు శ్రీకరుని ఈ పాలు తీసుకెళ్లి రాజుగారికి, రాజుగారి మందిరంలో ఇచ్చేసి రమ్మని చెప్తారు. చిన్న పిల్లవాడు కదా, మరి లోపలికి వెళ్ళకూడదని తెలియదు. పెద్దవాళ్ళైతే ఏం చేస్తాం, బయట నుంచి భటులకు అందించో ఎలాగో వచ్చేస్తాం. ఈ పిల్లవాడు వెళ్ళటం వెళ్ళటం అభిషేకానికి పాలు కావాలంటే ఎక్కువ పాలు అడిగారు. ఈ పెద్ద క్యాన్ పట్టుకొని వెళ్ళి అక్కడ రాజమందిరంలో ఇచ్చేసిరా అని చెప్పారు. ఈ పిల్లవాడు నేరుగా పూజా మందిరంలోకి వెళ్ళిపోయాడు. రాజుగారు అక్కడ పూజ చేస్తూ కనిపించాడు. ఆ వెళ్ళిన పిల్లవాడికి ఎంత వయసు? తొమ్మిది సంవత్సరాలు. ఆ వయసులోనే అతనికి ఎంత భక్తి ఉందో చూడండి అసలు. అలా స్థాణువుగా అలా రాయిలాగా నిలబడిపోయాడంట. ఎందుకు? అక్కడ ఉన్న శివలింగంలో తేజస్సు అలా ఉట్టి పడుతుందంట. అబ్బా, ఈ స్వామి ఎవరు, ఇంత చక్కగా ఉన్నారు, ఎంత తేజస్సుతో ఉన్నారు, ఎందుకు నా మనస్సు ఏదో తెలియని ప్రశాంతతో నిండిపోయింది, ఈ రాజుగారు ఏం చేస్తున్నారు అని చెప్పి కాసేపు నిలబడి చూస్తూ ఉన్నాడు. ఈ రాజుగారు ఏం చేస్తున్నారు? చక్కగా నమకం చమకం చదువుకుంటూ, ఆ రుద్రంలో నమకం చమకం ఉంటాయి కదా, అవి చదువుకుంటూ అభిషేకం చేసుకుంటూ ఉన్నారు. ఈ రకరకాల పదార్థాలు ఏంటి, ఆయన పూజకి తెచ్చుకున్న పదార్థాలు ఏంటి, ఆ సామాన్లు ఏంటి అన్ని ఒకసారి చూశాడు. అవేంటో కూడా తెలియటం లేదు, పసిపిల్లవాడు కదా, వాళ్ళకి అసలు పూజలు పునస్కారాలు తెలియవు కదా, శివుడు అంటేనే తెలియదు, ఇంకా అవన్నీ ఏం తెలుస్తాయి. అబ్బా మంచి పరిమళాలు వస్తున్నాయి, ఏంటో ఇవన్నీ అనుకొని చూస్తూ, ఈ స్వామి ఎంత బాగున్నారో, నాకేమి వద్దు, ఈ స్వామి కావాలి, ఈ స్వామి రావాలంటే నేనేం చేయాలి. ఇంకంతే, ఆ పాలక్యాన్ని అక్కడ పెట్టేశాడు, ఇంటికి వచ్చేశాడు. అతను మనస్సు ఎంతటికీ కుదురుగా ఉండడం లేదు. ఆ శ్రీకరుడికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఒక్కసారి కళ్ళు మూసుకొని తను రాజమందిరంలో చూసిన శివలింగాన్ని ఒకసారి గుర్తుకు చేసుకున్నాడు. చేసుకొని ఆ నాకు గుర్తుకొచ్చారు స్వామి అనుకొని అక్కడ చుట్టూ చూశాడు. అలాంటి శివలింగం ఎక్కడా లేదు. అయ్యో నేనేం చెయ్యను ఇప్పుడు, అలా ఎలా పెట్టను స్వామివారిని అనుకున్నాడు. వెంటనే తన గుడిసె, తను పూరి గుడిసెలో ఉండేవాడు అనమాట. ఆ గుడిసె ముందున్న మట్టిని తీసుకొచ్చాడు. చక్కగా మట్టితో శివలింగాన్ని తయారు చేశాడు. ఆ శివలింగం మరి నేల మీద పెట్టకూడదు కదా, దానికి ఆ మట్టితోనే ఒక ప్లేట్ లాగా రెడీ చేశాడు. శివలింగానికి పానవట్టం ఎలా ఉంటుందో మొత్తం శివలింగం ఆకారాన్ని చేసి అక్కడ పెట్టుకున్నాడు ముచ్చటగా. పెట్టుకొని మరి ఇంక ఈయనకి మారేడు దళాలు ఇవి అవి ఎక్కడి నుంచి వస్తాయి తెలియదు కదా, అసలు అంత కొనుక్కునే స్తోమత లేదు, అవన్నీ కూడా తెలియదు. ఆ ఫలాల ఉదకాలు, ఫలాభిషేకము, ఆ పళ్ళ రసాలతో అభిషేకానికి అవన్నీ రెడీ చేసుకున్నాడు ఆయన. ఈయన ఒకసారి ఆ సామాగ్రి అంతా మళ్ళీ కళ్ళు మూసుకొని చూసుకున్నాడు. చూసుకొని గంగ ఉదకాన్ని కూడా నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అనుకున్నాడు. అక్కడ చిన్న నది ఉంది వాళ్ళ ఊర్లో. ఆ నది దగ్గరికి వెళ్ళి ఆ నదీ జలాన్ని స్వచ్ఛంగా తీసుకొని వచ్చాడు. ఒక పాత్రలో పట్టుకొని, ఒక కుండలో పట్టుకొని ఆ నది ఆ నది యొక్క జలాన్ని తీసుకొని వచ్చుకున్నాడు, దగ్గర పెట్టుకున్నాడు. దగ్గర పెట్టుకొని తన చుట్టూ చెట్లుకున్న ఆకులు అలములు, తన ఇంట్లో బయట చెట్లు ఉంటాయి కదా, పిచ్చి చెట్లు ఏవేవో, ఆ వాటికి ఉన్న పూలని ఆకుల్ని అలముల్ని అన్ని సేకరించుకున్నాడు. ఈ నీళ్ళని మెయిన్ గా పెట్టుకొని పూజ కూర్చున్నాడు. పూజ కూర్చొని ఏం చెప్తున్నాడు?
ఆయన అవేవో చెప్తున్నాడు, ఆయన చెప్పేది నమక చమకాలన్నమాట. అవేమో నాకు రావు స్వామి, ఆయన అనే ఒక్క మంత్రం మాత్రం నోటికి పట్టేసుకున్నాను నేను, ఓం నమ శివాయ, అది పంచాక్షరి మంత్ర మంత్రాన్ని వంట పట్టించుకున్నాడు ఈ పిల్లవాడు. అదొక్కటే నాకు గుర్తుంది, నేను దాంతోనే పూజ చేసుకుంటాను అని చెప్పి ఆయన చేసినట్టే ఆయన మారేడు ఫలాలు అవన్నీ పెట్టి చేస్తున్నాడు కదా, ఈ ఆకులు అలములు పిచ్చి చెట్లు అవన్నీ ఆయన ఒక్కొక్కటి వేస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూనే ఉన్నాడు, జపిస్తూనే ఉన్నాడు, జపిస్తూనే ఉన్నాడు. అలా జపిస్తూ జపిస్తూ ఈ నీళ్లు పోస్తున్నాడు. జపిస్తూ జపిస్తూ తీవ్రమైన ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఒక గంట తర్వాత పంచాక్షరి మంత్రాన్ని ఒక గంట సేపు జపిస్తూ జపిస్తూ తీవ్రమైన ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ఈలోగా వాళ్ళ అమ్మ వచ్చింది, పిలిచింది, నాయనా శ్రీకర రా అన్నం తిందు అంటే ఈ బిడ్డ ఎంతకీ ఉలకడాయ పలకడాయ. వాళ్ళమ్మ కోపం వచ్చింది, ఎన్నిసార్లు పిలిచినా రావేంటి, అన్నం తిందురా అంటే రారా అంటే రావేంటి, అసలు పలకవేంటి, ఏంటి నీకు పొగరా, ఇంకా అంతే కదా ఇంట్లో వాళ్ళ కోపం వస్తుంది కదా పిలిస్తే పలకనప్పుడు. ఆయన పూజ చేస్తూ చేస్తూ తీవ్రమైన ధ్యాన స్థితిలోకి వెళ్ళాడని తల్లికి తెలియటం లేదు. అలా చక్కగా ఆమె పిలిచి పిలిచి విసుగు పుట్టి అక్కడ ఏం చేసింది, ఒక కర్ర ఉందంట, కర్రతో బిడ్డని రెండు దెబ్బలేసింది. అయినా గాని ఈయన ధ్యాన స్థితిలో నుంచి బయటికి రాలేదంట. అసలు ఇక్కడ ఈయన ఇంత తీవ్రంగా కూర్చొని కళ్ళు మూసుకొని ఏ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు, ఇక్కడ ఏమున్నాయి అంటే అక్కడ ఏం లేవు, మట్టి శివలింగం కదా, ఆమెకేం తెలుసు అది మట్టితో ఆయన చేసుకున్న శివలింగం అని. ఆ శివలింగాన్ని ఆకులు ఆలమన్ని చేత్తో ఇట్లా అవతలికి యువతలికి నెట్టి పడేస్తుందంట. ఆ నెట్టి పడేయటం అనే సౌండ్ ఈ దెబ్బలు కొట్టినా గాని ఇతని చెవుకు చేరలేదన్నమాట. ఇతను చేసిన పూజని ఎవరో భంగం చేశారు అని మాత్రం అతని చెవుకు పడి కళ్ళు తెరిచి ఒక్కసారి చూశాడంట. చూసి అంతే నా శివలింగం ఏది, నేను చేసిన పూజ ఏది అని చెప్పి కళ్ళు తిరిగి పడిపోయాడు వెంటనే. ఈ తల్లి ఏం చేసింది, ఆ కళ్ళు తిరిగి పడిపోయిన బిడ్డను కూడా చూసుకోలే, అక్కడ ఉన్న శివలింగాన్ని ఆకులు అలమల్ని చల్లా చెదురుగా నెట్టేసి, పో నీకు కడుపులో కాలితే నువ్వే వచ్చి అన్నం తింటావులే, నాకెందుకు, నేను వెళ్ళి పడుకుంటున్నానని చెప్పి ఇంకా మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు చాలా సార్లు వచ్చి వచ్చి పిలిచి అలసిపోయి ఈమె వెళ్ళి పడుకుంది. ఇంకా ఈయనకి శివుడు ప్రత్యక్షమయ్యాడు. చూడండి ఎంత చక్కటి ఇదో, అసలు చెప్తుంటేనే అంత అనుభూతిగా ఉంది. చక్కగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఎందుకు ప్రత్యక్షమయ్యాడు? ఆ ఆ బాబు అడిగిన ఒక్క మాటకి, నేను చేసింది పూజ కాదా స్వామి, నువ్వు స్వీకరించలేదు అని అంతే పడిపోయాడు కళ్ళు తిరిగి. ఇంకా వెంటనే ఈ అబ్బాయి లేచేసరికి శివుడు ఎలా ఉన్నాడు, ఆ మట్టి శివలింగం చేసుకున్నాడు కదా, అది రత్న ఖచ్చిత శివలింగంగా మారిపోయిందంట. అక్కడున్న ఆకులు ఆలములు మొత్తం బంగారు బిల్వాలుగా మారిపోయినాయి అంట. అక్కడున్న పూలు ఆ జమ్మి పూలు అంటారు కదా, చిన్న చిన్నగా ఉంటాయి ఆ పూలు, అవన్నీ వెండిగా మారి ఉన్నాయంట. చక్కగా వాళ్ళ పూరి గుడిసె మొత్తం పెద్ద రాజమందిరంగా మారిపోయిందంట. ఆ లోపల కూడా ఒక శివలింగం ఏర్పడిందంట. ఈ అబ్బాయికి మెలకు వచ్చిందంట. ఈ కాంతుల దెబ్బకి ఈ కాంతులన్నీ మెరుస్తూ ఈ శివలింగంలో నుంచి కాంతి ఈ అబ్బాయి మొహం మీద పడగానే లేచాడంట. లేచి, స్వామి నా పూజను మీరు స్వీకరించలేదు, పేదవాడు చేసే పూజ పూజ కాదా, రాజుగారు చేస్తేనే పూజ అన్నారంట. లేదు నాయనా, నీ పూజ ఆ నాకు పూర్తిగా అనుభూతినిచ్చింది, నేను పూర్తిగా స్వీకరించాను, అందుకే నా కరుణ నీపై ప్రసరించింది, నిన్ను నేను కరుణించడానికే వచ్చాను, ఏం వరం కావాలి కోరుకో అన్నాడంట. నాకేం వరం వద్దు స్వామి, ఆ చిన్న పిల్లోడు చూడండి ఏం కోరుకున్నాడు, నాకేం వరం వద్దు స్వామి, మీ మీద భక్తి నాకు ఎల్లప్పుడూ ఇలాగే ఉండేలాగా అనుగ్రహించండి అన్నాడంట. ఇంత చిన్న వయసులోనే ఎంత బుద్ధి మాటలు చెప్తున్నావు, ఎంత ముద్దు మాటలు చెప్తున్నావు అని చెప్పి ఆయన మెచ్చుకున్నాడంట శివుడు ఆ చిన్న పిల్లవాడిని మెచ్చుకొని. ఈలోగా ఈమెకి వీళ్ళ అమ్మకి కళ్ళు తెరిచి అదే మెలకు వచ్చిందంట. చూసేసరికి వాళ్ళ పూరి గుడిసంతా రాజమందిరం లాగా మారిపోయిందంట. ఆ ఎదురుగా చూస్తే పట్టు పీతాంబరాలు ఉన్నాయంట. చక్కగా పట్టు చీరలు, నగలు, రత్నాలు, మణులతో నిండిపోయిందంట ఇల్లంతా. ఇంకా ఊరి జనాలు గమ్మునుంటారా? ఈ శివుడుల్లా నీ నీ భక్తికి నేను మెచ్చాను, నీ పరమమైన భక్తికి నేను మెచ్చాను, నా కరుణ నీపై ఎప్పుడూ ఉంటుంది, నాపై భక్తి నీకు ఎల్లప్పుడూ ఉంటుంది అని తదాస్తు అని చెప్పి ఈయన అంతర్ధానమయ్యారు. ఇక చూసిన వాళ్ళు ఉన్నట్టుండి పూరి గుడిసె భవనంగా మారిపోతే అందరూ ఊరుకుంటారా? ఇది ఆ నోట ఈ నోట పడి రాజుగారి దాకా చేరిందంట. ఆ రాజుగారు అనుకున్నాడంట, ఈ బాబు ఇందాక పాలు తీసుకొచ్చినప్పుడు పొద్దున చూసి వెళ్ళాడు కదా, శివుడు యొక్క శివుడిని మనం భక్తి చేసినప్పుడు ఆయన గాని మెచ్చుకుంటే ఆయన ఎలాంటి కరుణ చూపిస్తాడో నాకు తెలుసు, కాబట్టి ఇదంతా ఆ చిన్న పిల్లవాడు చేసిన భక్తికి వచ్చిన ఫలితం ఇది, అందుకే ఆ బాబు అంత సౌఖ్యాన్ని పొందాడు అని ఈయన అర్థం చేసుకొని వచ్చి ఆ మాటలు ఏం తాంత్రిక పూజలు చేశాడో ఏమో, వాళ్ళ ఇల్లు అట్లా మారిపోయింది ఇట్లా మారిపోయింది అని చెప్తున్నారంట. రాజుగారికి కంప్లైంట్ చేస్తున్నారు వీళ్ళందరూ, ఇరుగు పొరుగు వాళ్ళందరూ వచ్చి. కాదు కాదు, అది శివుడు మీద భక్తితో ఆ పిల్లవాడు చేసిన భక్తికి శివుడు మెచ్చి ఇచ్చిన వరం, అది మాయా మంత్రాలు కాదు. శివుడు గాని మెచ్చాడంటే ఎంతటి సౌఖ్యాన్నైనా ఇస్తాడు, పరమ సౌఖ్యాన్ని మన పరం చేస్తాడు అని చెప్పాడంట. అలాగే ఈయన ఓం నమ శివాయ, ఇలా మీరు నాకు గాని యుద్ధం శత్రురాజులు నా దగ్గరికి వస్తే అది కూడా మీ సంకల్పమే అని స్వీకరిస్తాను. నేను ఆ యుద్ధంలో గెలిచానా గెలుస్తాను, దాన్ని గెలిపించారంటే మీదయే అనుకుంటాను, లేదా అపజయం పాలయ్యి రాజ్యాన్ని పోగొట్టుకున్నా మీదయే స్వామి. కాకపోతే ఆ చిన్న పిల్లవాడిని అనుగ్రహించినట్లు నన్ను కూడా అనుగ్రహించండి స్వామి అని ఆర్తిగా అడిగాడంట. నాకు కావాల్సింది ఆ సౌఖ్యమే, మీ అనుగ్రహము మీ కరుణ అనే సౌఖ్యం కావాలి నాకు, ఈ రాజ్య సుఖాలు అసలు ఏమీ వద్దు స్వామి అని ఈయన కూడా భక్తితో ఆర్తితో శివుడికి నమస్కారం చేసుకున్నారంట. ఏం తెలుస్తుంది మనకి ఈ కథ ద్వారా? చక్కగా మనం శివుణ్ణి భక్తి చేస్తే ఆయన కరుణ మనపై ఎల్లవేళలా ఉంటుంది. అది నిస్వార్థంగా ఉండాలి, నిష్కామంగా ఉండాలి. ఆయన కోసం చేసే మట్టితో శివలింగం చేసుకున్నాడు, పిచ్చి పూలను తీసుకొచ్చి పెట్టాడు, ఆ ఆకులు అలములను తీసుకొని వచ్చి అయ్యే మారేడు దళాలని పోసాడు, నదిలో వెళ్ళే నీళ్లను తీసుకొని వచ్చి ఇదే గంగాజలం అన్నాడు. మరి మురిసిపోయి ప్రత్యక్షమయ్యాడా లేదా? అంటే మనం ఎంత విలువైన కానుకలు సమర్పిస్తున్నామా దేవుడికి అని కాదు, మన భక్తిని సమర్పిస్తే ఆయన కరుణతో మనకి సౌఖ్యాన్ని ఇస్తాడు. అలాంటి సౌఖ్యాన్ని నాకు కూడా ఇవ్వమని ఆదిశంకరాచార్యుల వారు ఈ శ్లోకం ద్వారా స్వామి వారిని అడుగుతున్నారు. మనమందరం కూడా అడుగుదామా? ఓం నమః శివాయ.